గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఆంధ్రప్రదేశ్ డీజీపీ అవుట్, వైసీపీతో అంటకాగిన రాజేంద్రనాథ్ రెడ్డి బదిలీ. తక్షణమే కార్యాలయం విడిచి వెళ్లాలని ఈసీ ఆదేశం. ఎన్నికల విధులు అప్పగించరాదని ప్రభుత్వానికి సూచన. శాంతి భద్రతల అదనపు డీజీ శంఖబ్రతకు బాధ్యతలు. నేడు 11 గంటల్లోగా ముగ్గురి పేర్లు పంపాలని సీఎస్కు ఆదేశం. డీజీపీతో పాటు అనంతపురం, రాయచోటి డీఎస్పీలు బదిలీ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డీజీపీ అవుట్ అంటే ఇంకా ఇంకో చోటుకు బదిలీ చేసినట్టు ఆయనని. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి, అధికార పార్టీకి తరపున ఏకపక్షంగా పనిచేస్తున్నాడు అన్నట్టుగా, ఎలక్షన్లు సజావుగా జరగనీయకుండా చేస్తాడు అని కారణంగా ప్రతిపక్షాల ఆరోపణలతో ఆయనని ఎలక్షన్ కమిషన్ బదిలీ చేయడం జరిగింది. ఇక్కడ ఏడాదికి 1.3 లక్షలు తెలంగాణలోని పేదింటి మహిళ ఖాతాలో టకాటక్ వేస్తాం. అలంపూర్లో కాంగ్రెస్ జనజాతర సభకు భారీగా హాజరైన జనం. నిర్మల్ జనజాతర సభలో ప్రజలకు రాహుల్ అభివాదం. చిత్రంలో సీఎం రేవంత్. ఇక్కడ నిన్న రాహుల్ గాంధీ రావడం జరిగింది. ఇక్కడ జనజాతర సభ నిర్మల్లో ఏర్పాటు చేసిన సందర్భంగా ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగింది. ఇందులో కేంద్రం ఇచ్చేది లక్ష, రాష్ట్రం ఇచ్చేది 30,000. ఇంటి పనుల్లో మహిళల శ్రమకు గుర్తింపుగానే లక్ష చొప్పున. ఈ పథకంతో దేశంలో పేద మహిళలను లక్షాధికారుల్ని చేస్తాం. రాజ్యాంగం రద్దుకు ఎన్డీఏ కుట్ర, రక్షించే లక్ష్యమే ఇండియాది. అందుకే ఇవి ఎన్నికలు కావు, రెండు సమూహాల మధ్య జరిగే యుద్ధం. మోడీ చేసింది 22 మంది ధనికుల కోసమే, వారికి 16 లక్షల కోట్లు మాఫీ చేశారు. ఈ విధంగా ఇందులో కేంద్రం ఇచ్చేది లక్ష, రాష్ట్రం ఇచ్చేది 30,000 అని. ఇది ఇంటి పనుల్లో మహిళల శ్రమకు గుర్తింపుగానే లక్ష చొప్పున. ఈ పథకంతో దేశంలో పేద మహిళలకు లక్షాధికారుల్ని చేస్తామని ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ఇది రాష్ట్రాలకు మధ్య ఎలక్షన్లు కాదు, దేశంలో వచ్చే ఎలక్షన్లు కాదు, రెండు సమూహాల మధ్య యుద్ధం అని బీజేపీ కాంగ్రెస్ను ఉద్దేశించి ఈయన రాహుల్ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా మోడీ చేసింది 22 ధనిక కుటుంబాలకు పనిచేశారు ఇప్పటివరకు, ఆయన పేద ప్రజలకు చేయలేదు అన్నట్టుగా ఇక్కడ రాహుల్ గాంధీ వివరిస్తున్నారు. మేము రైతులకు రుణమాఫీ చేస్తాం, ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పిస్తాం, నిరుద్యోగుల కోసం పెహాలి నౌకరీ పక్కా పేరుతో ప్రత్యేక పథకం. దీని కింద ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థల్లో ఏడాది అప్రెంటిస్షిప్. దేశవ్యాప్తంగా జనగణన, ప్రతి సంస్థను సర్వే చేస్తాం. ఫలితంగా ఎవరి వద్ద ఎంత సంపద ఉందో తేలిపోతుంది. తర్వాత క్రాంతికారి రాజకీయాలతో ముఖ చిత్రమే మారుతుంది. రిజర్వేషన్లపై పరిమితిని ఎత్తేస్తాం, 50 శాతానికి మించి ఇస్తాం. తెలంగాణలోని పథకాలను దేశవ్యాప్తంగా అమలు చేస్తాం. మోడీ సర్కారు చిమ్మిన విద్వేషాల వీధుల్లో మేం ప్రేమను పంచాం. నిర్మల్, అలంపూర్ కాంగ్రెస్ జనజాతర సభల్లో రాహుల్ గాంధీ.
నిజంగా నిర్మల్ అలంపూర్ కాంగ్రెస్ జనజాతర అని బహిరంగ సభకు పేరు ఆ విధంగా జనజాతర అని ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. ఆ సభలో రాహుల్ గాంధీ ముఖ్య అతిథిగా పాల్గొని ఎన్నికల ప్రచారంలో భాగంగా అక్కడ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా మోడీ సర్కార్ చిమ్మిన విద్వేషాల వీధుల్లో మేము ప్రేమను పంచామని ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగింది. కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా ప్రతి పేద కుటుంబం నుంచి ఓ మహిళను గుర్తించి ఏడాదికి 1,00,000 చొప్పున ఖాతాలో వేస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించారు. గత 10 ఏళ్లలో మోడీ ప్రభుత్వం దేశంలోని 22 బడా కుటుంబాల ప్రయోజనాల కోసమే పనిచేసిందని, పేద ప్రజలను ఏమాత్రం పట్టించుకోలేదని, ఇండియా కూటమి మాత్రం దేశవ్యాప్తంగా కోట్లల్లో ఉన్న నిరుపేదలను లక్షాధికారులుగా మార్చేందుకు ప్రత్యేక పథకాన్ని రూపొందించిందని పేర్కొన్నారు. పేద కుటుంబాల్లో పురుషులతో పాటు మహిళలు పనులకు వెళ్తారని, అయితే మహిళలు ఇంటి పనుల కోసం 8 గంటలు అదనంగా పనిచేస్తారని, ఇందుకు వారికి ఎలాంటి చెల్లింపులు ఉండవన్నారు. వారి ఈ శ్రమను గుర్తించి నెలకు 8,500 చొప్పున ఖాతాల్లో టకాటక్ పడేలా ప్రత్యేక పథకాన్ని రూపొందించినట్లు చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలో భాగంగా ప్రతి నిరుపేద మహిళకు నెలకు 2,500 చొప్పున చెల్లింపు హామీని త్వరలోనే అమలు చేస్తామని చెప్పారు. ఈ మేరకు తెలంగాణలోని ప్రతి పేద కుటుంబానికి చెందిన మహిళకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 30,000, కేంద్రం నుంచి 1,00,000 కలిపి 1.30 లక్షలు ఖాతాలో పడతాయని వివరించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం నిర్మల్ జిల్లా కేంద్రంలో గద్వాల జిల్లా అలంపూర్లో జరిగిన జనజాతర సభలో రాహుల్ గాంధీ ప్రసంగించారు. ఈ లోక్సభ ఎన్నికలు విభిన్న సిద్ధాంతాలున్న రెండు సమూహాల మధ్య జరుగుతున్న యుద్ధం అని, ఓ వైపున రాజ్యాంగాన్ని రక్షించేందుకు ఈ విధంగా రాహుల్ గాంధీ నిన్న అలంపూర్ నిర్మల్ సభల్లో పాల్గొని మాట్లాడడం జరిగింది. ఈ విధంగా రెండు సమూహాల జరుగుతున్న యుద్ధం అని ఇక్కడ రాహుల్ గాంధీ తెలియజేశారు. ఈ విధంగా రాష్ట్రం కేంద్రం నుంచి 1,00,000 రూపాయలు, రాష్ట్రం నుంచి 30,000, 1,30,000 లబ్ధిదారులకు చెందుతాయి, వేస్తాము, ఖాతాలో పడతాయి అన్నట్టుగా ఇక్కడ రాహుల్ గాంధీ తెలియజేశారు. ఈ విధంగా తెలంగాణలోని ప్రతి పేద కుటుంబానికి చెందిన మహిళకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 30,000, కేంద్రం నుంచి 1,00,000 రూపాయలు ఇస్తారంట. ఇది ఎలక్షన్లు అయిపోయినాక కాంగ్రెస్ గెలిస్తే ఫైనల్గా మోడీని ఓడించాలి. 13న పోలింగ్, తెలంగాణ వర్సెస్ గుజరాత్ మ్యాచే, బీజేపీని డకౌట్ చేయాలి. సెమీస్లో బీఆర్ఎస్ని ఓడించాం. దేవుడి పేరుతో ఓట్లు అడిగేందుకు బీజేపీ నేతలు సిగ్గుండాలి. కారు పాడైంది, జుమ్మెరాత్ బజార్లో అమ్మాల్సిందే రేవంత్. ఇక్కడ 13న పోలింగ్, తెలంగాణ వర్సెస్ గుజరాత్ మ్యాచ్, బీజేపీకి డకౌటే. ఇక సెమీస్లో బీఆర్ఎస్ని ఓడించాం, ఇప్పుడు ఫైనల్లో బీజేపీని ఓడించాలన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ కారు పాడైంది, జుమ్మరాతు బజార్లో అమ్మాల్సిందే అన్నట్టుగా ఇక్కడ రేవంత్ ముఖ్యంగా తెలియజేస్తున్నారు. ఇక్కడ ఎలక్షన్లు ఎస్సీ ఎస్టీ బీసీలకు అదనపు రిజర్వేషన్లు, ముస్లిం రిజర్వేషన్లు తొలగించి వారికి ఇస్తాం. రిజర్వేషన్లపై కాంగ్రెస్ ఫేక్ వీడియోలు, వాటిని షేర్ చేసిన సీఎం రేవంత్, పోలీసులు ఆయన వెంట పడరా?
పోలీసులు ఆయన వెంట పడరా? తెలంగాణలో బీజేపీకి 10 సీట్లు ఖాయం. రాహుల్ గాంధీకి ఏటీఎంలా తెలంగాణ. మజ్లిస్, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒకటే. కాగజ్ నగర్, నిజామాబాద్, సికింద్రాబాద్ సభల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. నిన్న జరిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అదనపు రిజర్వేషన్లు అన్నట్టుగా ఇక్కడ నిన్న అమిత్ షా రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా అమిత్ షా పాల్గొని వివిధ సభల్లో ఆయన మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఇది కాంగ్రెస్ పార్టీ ఇది ముస్లిం రిజర్వేషన్లు తొలగించి వారికి ఇస్తాం అన్నట్టుగా ఇక్కడ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ఫేక్ వీడియోలు తయారు చేసి ప్రచారం చేస్తుంది. అందుకే రేవంత్ రెడ్డి వెంబడి పోలీసులు పడరా మరి అట్లా అబద్ధపు ప్రచారాలు చేస్తే అన్నట్టుగా రేవంత్ను ఉద్దేశించి ఇక్కడ ముఖ్యంగా అమిత్ షా మాట్లాడారు. ఇక్కడ తెలంగాణలో బీజేపీకి 10 సీట్లు ఖాయం, తప్పకుండా 10 సీట్లు విజయం గెలుస్తామన్నట్టుగా ఎంపీగా ఆయన అమిత్ షా మాట్లాడడం జరిగింది. రాహుల్ గాంధీకి ఏటీఎంలా తెలంగాణ అన్నట్టుగా ఇక్కడ నుంచి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర కేంద్రానికి పంపిస్తుంది, రాహుల్ కుటుంబానికి ఇస్తుంది అన్నట్టుగా ఇక్కడ ఎలక్షన్ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎలక్షన్లకు ప్రచార ఖర్చులకు తెలంగాణని వాడుకుంటుంది అన్నట్టుగా ఇక్కడ అమిత్ షా తెలియజేశారు. జగన్ అవినీతి వల్లే పోలవరం జాప్యం, వైసీపీ పాలనలో ఏపీలో గుండాగిరి అరాచకం, అభివృద్ధికి బాబు పునాదులు ధ్వంసం చేసిన జగన్, ప్రగతికి బాబు మోడీ భరోసా. రెండేళ్లలో పోలవరం పూర్తి, రాజధాని అమరావతిని పునర్నిర్మిస్తాం. ధర్మవరం ప్రజాగళం సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. కుర్చీ పోతుందని రేవంత్ భయం, బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తే కాంగ్రెస్ అగ్రనాయకులు ఆయన పదవికి ఎసరు పెడతారని ఆందోళన, అందుకే రిజర్వేషన్ల రద్దు అని దుష్ప్రచారం. కాంగ్రెస్ సర్కారును పడగొట్టే ఉద్దేశం లేదు, ఈ ప్రభుత్వం గద్దె దిగేందుకు 5 ఏళ్లు ఎక్కువ, రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం లక్షల కోట్లు ఇచ్చింది, తెలంగాణ ప్రగతికి మోడీ గ్యారంటీ కిషన్ రెడ్డి. కుర్చీ పోతుందని రేవంత్ భయం, బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తే కాంగ్రెస్ అగ్రనాయకులు ఆయన పదవికి ఎసరు పెడతారని ఆందోళన, అందుకే రిజర్వేషన్ల రద్దు అని దుష్ప్రచారం, మాకు కాంగ్రెస్ సర్కార్ పడగొట్టే ఉద్దేశం లేదు అని ఇక్కడ కిషన్ రెడ్డి తెలియజేస్తున్నారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్ళు నడిస్తే మా ఎక్కువ, 5 ఏళ్ళ తర్వాత ఎలాగో అదంతా అదే పడిపోతుంది, మళ్ళీ వచ్చే అవకాశం లేదు, మాకేం అవసరం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టేది అన్నట్టుగా ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఆయనకు కుర్చీ భయం పట్టుకున్నది. ఈ వచ్చే ఎలక్షన్లలో బీజేపీ ఎక్కువ సీట్లు గెలుచుకుంటే నా సీటు పోతుంది అన్నట్టుగా సీఎం కుర్చీ భయం పట్టుకుంది అన్నట్టుగా రేవంత్ను ఉద్దేశించి కిషన్ రెడ్డి మాట్లాడారు. తెలంగాణ ప్రగతికి మోడీ గ్యారంటీ కిషన్ రెడ్డి. ఇక్కడ రాష్ట్ర అభివృద్ధికి లక్షల కోట్లు ఇచ్చింది, దాన్ని ప్రభుత్వం చెప్పుకోవడం లేదన్నట్టుగా ఇక్కడ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు అన్నట్టుగా కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. సాయిధరమ్ తేజ్పై దాడి, డ్రింక్ బాటిల్ విసిరిన వైసీపీ మూకలు, త్రుటిలో తప్పించుకున్న హీరో తేజ్, పక్కనే ఉన్న యువకుడికి తీవ్ర గాయాలు. జనసేన టీడీపీ శ్రేణులతో వాగ్వాదం, ఏపీలోని తాటిపర్తి రోడ్ షోలో తీవ్ర ఉద్రిక్తత.
మా మామ అంబటి నీచుడు, నికృష్టుడు, ఆయనకు ఓటేయకండి, విలువలు లేని మనిషి, నిస్సిగ్గుగా పెద్ద గొంతేసుకొని ఏ అబద్ధానైనా నిజం చేయొచ్చు అనుకుంటాడు. ఈయనకు ఓటేస్తే లేని వాళ్ళు గౌరవంగా బతకొచ్చనే భరోసా ఇచ్చినట్లే. ఈయనకు ఓటేస్తే లేకి వాళ్ళు గౌరవంగా బతకొచ్చనే భరోసా ఇచ్చినట్లే. రాంబాబు అల్లుడు గౌతమ్ వీడియో వైరల్. ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నట్టుండి అక్కడ వైసీపీకి సంబంధించి, ఏపీకి సంబంధించి అంబటి రాయుడు, అంబటి రాంబాబు ఈయన నీచుడు అంట. వాళ్ళ అల్లుడు ఆ మామ మీద మరి ప్రచారం అట్లా చేస్తున్నాడు, ఓటేయద్దు అన్నట్టుగా. వామ్మో 47 దాటేసింది. జగిత్యాల జిల్లా వెల్గటూరులో 47.1 డిగ్రీలు ఈ సీజన్లో ఇదే అత్యధిక ఉష్ణోగ్రత. సాయంత్రానికి పలు జిల్లాల్లో వానలు, వడదెబ్బకు 5గురు, పిడుగులు పడి 4 మృత్యువాత, మరో 3 రోజులు రాష్ట్రంలో ఎండలే. ఇక్కడ ఉష్ణోగ్రతలు ఎక్కువ పెరుగుతున్నాయి. 47 దాటేసిందంటే డిగ్రీలు. ఇక్కడ జగిత్యాల జిల్లా వెల్గటూరులో 47.1 డిగ్రీలు అత్యధిక ఉష్ణోగ్రత నమోదైనట్టుగా ఇక్కడ చిరు వడదెబ్బకు 5గురు, పిడుగులు పడి 4 మృత్యువాత చెందినట్టుగా ఇక్కడ. వీణవంకలో ఆత్మీయ సమ్మేళనానికి హాజరైన మంత్రులు, జగిత్యాల రోడ్ షోలో మాట్లాడుతున్న కేసీఆర్. కాంగ్రెస్ 5 ఏళ్లు ఉండదు, ఎప్పుడు ఎన్నికలు జరిగినా గెలిచేది బీఆర్ఎస్ఏ. తెలంగాణ ఉద్యమం ఇంకా అయిపోలేదు, రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ మిగిలా ఉంది. కాంగ్రెస్ సర్కారుకు తోక తొండం తెలియదు, తులం బంగారం తుస్సు రాహుల్ ఇవి అబద్ధాలే. నీళ్ల తరలింపు కుట్రపై సప్పుడు చేయని రేవంత్, నేను సీఎంగా ఉన్నప్పుడు ఒప్పుకోలేదు, నూకలు తినమన్న మోడీకెందుకు ఓటేయాలి, ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీని చిత్తు చేయాలి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వ్యాఖ్యలు. ఇక్కడ కాంగ్రెస్ 5 ఏళ్ళు ఉండదు అని ఇక్కడ వీణవంక ఆత్మీయ సమ్మేళనానికి హాజరు జగిత్యాల రోడ్ షోలో మాట్లాడుతున్న కేసీఆర్. ఇక్కడ కాంగ్రెస్కి ఏం తెలియదు, అది ఎలా పాలించాలనో ఏది తోక తొండం తెలియదు అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఇంకా తెలంగాణ పునర్నిర్మాణం అయిపోలేదు, ఇంకా మిగిలే ఉంది ఉద్యమం అన్నట్టుగా ఆయన రాష్ట్ర పునర్నిర్మాణం మిగిలే ఉంది, దాన్ని ఇంకా తెలంగాణ బీఆర్ఎస్తోనే సాధ్యం అన్నట్టుగా ఇక్కడ ఆయన మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్ళు కూడా ఉండదు, ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది అన్నట్టుగా అధికారంలోకి వస్తున్నట్టుగా కేసీఆర్ ఇక్కడ మాట్లాడుతున్నారు. మళ్ళీ కాంగ్రెస్కు ఓటేస్తే దొంగలకు సర్ది కట్టినట్టే, 6 గ్యారంటీల బాండ్లు బౌన్స్, దీనికి శిక్షగా పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించాలి, రాహుల్ కాదు రాంగ్ గాంధీ. ఓట్ల కోసం మళ్ళీ కాంగ్రెస్ కుట్ర, తెలంగాణ ప్రజలకు సీఎం క్షమాపణ చెప్పాలి హరీష్ రావు. ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ ఓటేస్తే దొంగలకు సర్ది కట్టినట్టే అని హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఆయన రాహుల్ గాంధీ కాదు రాంగ్ గాంధీ అన్నట్టుగా హరీష్ రావు ఇక్కడ మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీని ఉద్దేశించి. ఓట్ల కోసం మళ్ళీ కాంగ్రెస్ కుట్ర పన్నుతుంది, అబద్ధపు ప్రచారాలు చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. నేటి నుంచి రైతు భరోసా, మిగిలిన 39 లక్షల ఎకరాలకు 2000 కోట్ల చెల్లింపు, 3 రోజుల్లో పంపిణీ పూర్తి చేసేలా ఏర్పాట్లు, ఏ పరిమితులు లేకుండా అందరికీ పెట్టుబడి సాయం, పంట నష్ట పరిహారం పంపిణీ నేటి నుంచే. ఈ విధంగా రైతు బంధు దాన్నే రైతు భరోసా ఈ రోజు నుంచి ప్రారంభమై 3 రోజుల్లో ప్రతి ఒక్క రైతుకు అందజేస్తున్నట్టుగా ఇక్కడ ఇచ్చారు.
ఇటీవలి వడగండ్ల వానకు 15,814 ఎకరాల్లో నష్టం, ఎకరాకు 10,000 చొప్పున 18.81 కోట్ల పరిహారం, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, తుమ్మల నాగేశ్వరరావు. సుడిగాలి మోటారు. లోక్సభ ఎన్నికల్లో విస్తృత ప్రచారానికి హెలికాప్టర్లు, కాంగ్రెస్కు 3, బీజేపీకి 2, నేటి నుంచి మరో 4. ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి షాకు ప్రత్యేకం. ఈ 6 రోజులు మోతెక్కనున్న తెలంగాణ గగనతలం, ఇంకా వినియోగించని బీఆర్ఎస్ చివరిలో వాడే ఛాన్సు. గంటకు అద్దె 4 నుంచి 6 లక్షలు. ఇక్కడ హెలికాప్టర్లు బీజేపీకి పార్టీలన్నీ హెలికాప్టర్లు రెంట్కు తీసుకున్నాయి. గంటకు 4 నుంచి 6 లక్షలంట. ఈ రోజు నుంచి ఇక హెలికాప్టర్లు ప్రచారం చేయబోతున్నారు. ఇక్కడ విస్తృత ప్రచారానికి హెలికాప్టర్లు వాడుకునే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ ఇస్తున్నారు. కాంగ్రెస్ 3 హెలికాప్టర్లు తీసుకుంటుంది, బీజేపీ 2 అంట. ఇంకా నేటి నుంచి మరో 4. ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి షాకు ప్రత్యేకం. ఈ 6 రోజులు మోతెక్కనున్న తెలంగాణ గగనతలం, ఇంకా వినియోగించిన బీఆర్ఎస్ చివరిలో వాడే ఛాన్స్. ఇంకా బీఆర్ఎస్ ఒకటి వాడతలేదంటే మిగతా పార్టీలన్నీ హెలికాప్టర్లు వాడుతున్నట్టుగా ఇక్కడ సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.